నమస్తే, welcome to Voice of Telangana. ఈరోజు మనతో ఒక ప్రముఖమైన వ్యక్తి గారు ఉన్నారు, వెలగపూడి ప్రకాష్ రావు గారు. ఈ యొక్క తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క పవిత్రత కాపాడాలని చాలా ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఒక తిరుపతి దేవస్థానంలో ఎంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు అనే ఒక ఆయన సర్వే చేస్తున్నారు. ఆయన అడిగి నమస్కారం సార్.
చాలా సంతోషం అండి. అది మీరు అడిగిన క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. దాని గురించి కొంచెం 2 నిమిషాలు, ఒక ఫ్యూ మినిట్స్ చెబుతాను. అసలు ఏమిటి మాకు యాక్చువల్లీ తిరుపతిలో 2017, 18, 19లో మాకు ఆఫీస్ కూడా ఉండేదండి. అప్పుడు ఏం చేసామంటే, మనం ఏదైనా సరే భజనలు ప్రమోట్ చేయాలన్న ఉద్దేశంతో చాలా మైక్ సిస్టమ్స్ ఇచ్చాం చాలామందికి. ఒక విలేజ్ నుంచి ఎవరో ఒక ఆయన ఫోన్ చేసేప్పుడు, అయ్యా మాకు దేవీ టెంపుల్ ఉంది మా ఊళ్ళో, దాని పక్కన ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఎవరో ఒక ఆయన చర్చి కడుతున్నారు, మీరేమన్నా మాకు హెల్ప్ చేయగలరని అడిగారండి. ఇది 2019లో. సో అప్పుడు కూడా నాకు రూల్స్ ఏం తెలియదు. సో అయ్యా లేదండి ఏదో చూస్తాము రూల్స్ అని తర్వాత అన్ని రూల్స్ తెలుసుకున్నామండి. ఏమంటే 2 డేస్లో ఆ ఊరు వెళ్ళి మీరు కనుక అందరూ కనుక సంతకం పెట్టేసి ఇది మన లా ప్రకారం చేయటానికి వీలు లేదు అని మనం అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. మీరు కనుక సంతకాలు పెట్టానంటే డెఫినెట్గా we can stop it అంటే అందుకు మేము ఆ ఊరు వెళ్ళామండి. దాదాపు 70% విలేజ్లో వాళ్ళు అందరూ సైన్ చేశారు. ఆ సైన్ తీసుకెళ్ళి సైన్ చేసిన డాక్యుమెంట్ తీసుకెళ్ళి పాస్టర్ గారికి ఇచ్చాం. ఆ పాస్టర్ గారికి తెలుసు రూల్స్ రెగ్యులేషన్, వాళ్ళందరికీ తెలుసు, మనకే తెలియదు. అది పెటిషన్ ఇవ్వగానే ఆ రాత్రి రాత్రికి వెళ్ళిపోయాడండి ఆయన ఆ ఊరు నుంచి. అప్పటి నుంచి అయ్యయ్యో ఏదో there is something ఉందని బాగా ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత తెలిసింది ఏమిటంటే, నాకు జ్ఞాపకం రావట్లే, ఇది it's about 30 కిలోమీటర్స్లో ఉందన్నమాట. అది మన వెబ్సైట్లో ఉంది యాక్చువల్లీ, అది నేను చెప్తాం. సో అప్పుడు ఏమైంది, అప్పుడు తిరుపతిలో దాదాపు 100 చర్చెస్ ఉన్నాయండి. అప్పుడు మనసులో వచ్చింది, అసలు నిజంగా వీళ్ళకి పర్మిషన్ ఉందా లేదా అని. రూల్స్ ప్రకారం ఏమిటంటే కలెక్టర్ దగ్గర నుంచి పర్మిషన్ ఉండాలి, టూడా దగ్గర నుంచి పర్మిషన్ ఉండాలి. టూడా అంటే తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, తర్వాత మండల ఆఫీసరు, వీళ్ళ ముగ్గురు నుంచి ఆ పర్మిషన్ ఇచ్చినప్పుడే మీరు చర్చి కట్టాలి. సో ఏమంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా టుడా చైర్మన్కి, కలెక్టర్కి, మండల ఆఫీసర్కి ఉత్తరం రాశాం, అయ్యా మీరు ఏ చర్చికైనా సరే పర్మిషన్ ఇచ్చారా అని. వాళ్ళ రెస్పాన్స్ ఏమిటంటే ఒక్క చర్చికి కూడా మేము పర్మిషన్ ఇవ్వలేదు, ఒక్క చర్చికి కూడా ఇవ్వలేదు అని ఇచ్చారండి. అప్పుడు ఏం చేయాలి మనం? సో అయితే మన ధర్మం ప్రకారం మనం వెళ్ళి ఏది చేసినా ధర్మం ప్రకారం చేయాలని. సో అప్పుడు ఏమనుకున్నా అంటే ఏమైనా సరే మనం కేసు ఫైల్ చేసి ఈ లెక్క ప్రకారం వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకి డెమలిష్ చేసే అథారిటీ కూడా ఉంటుంది. అందుకని నేను లాయర్తో కొంతమందితో మాట్లాడానండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అండి, 2022 ఇది 22లో ఒక్క లాయర్ కూడా ఒప్పుకోలేదండి. అంటే ఒక 10 లాయర్స్తోనే మాట్లాడాను ఆ టైంలో, ఒక్కళ్ళు కూడా ఒప్పుకోలేదండి. నేను న్యూయార్క్లో ఒక లాయర్ని పెట్టుకుని అక్కడి నుంచి ఫైల్ చేశానండి కేసు. ఇది టీటీడీ. ఆయన ఏమన్నారంటే మనం హైకోర్టుకి వెళ్ళవసరం లేదు, మనం తిరుపతి అర్బన్ డెవలప్మెంట్కి సబ్మిట్ చేద్దాం, ఎందుకంటే వాళ్ళే చెప్పారు మేము ఇవ్వలేదు పర్మిషన్, వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు డెమలిష్ కూడా చేయొచ్చు అని ఆయన టోడాకి ఫైల్ చేశారు కేసు. 2 మంత్స్లో హరికృష్ణ గారని వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ టోడా, ఆయన ఒక ఆర్డర్ ఇచ్చారండి ఒక కమిషనర్కి. కమిషనర్తో ఏమని, కమిషనర్ గారు you try to execute this illegal occupation, the demolish these churches that are given, that are built with no permission, permission లేకుండా మీరే చేయమని, డెమలిష్ చేయమని ఆర్డర్ ఇచ్చారండి. ఇంతవరకు ఇంకా లిటిగేషన్ ఉంది, ఇంతవరకు అవ్వలేదు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఎన్నోసార్లు పంపాము, పవన్ గారికి పంపాము, అందరికీ పంపుతున్నాం. అయ్యా ఇది ఆర్డర్ ఉంది మన దగ్గర, ఆర్డర్ ఉన్నా కానీ మీరు తీసుకుంటలేదు, ఎమ్మటే ఇంకా వెళ్ళలేదు. ఇప్పుడు అదే జరుగుతుంది ఇప్పుడు, ఎందుకంటే కొంతమంది లాయర్స్ని మనం మాట్లాడుతున్నాం. సో అది ఒకటండి. ఆ తర్వాత ఏమైంది, అసలు నిజంగా ఎంతమంది క్రిస్టియన్స్ టీటీడీలో పనిచేస్తున్నారు అని అనుకుని, సో 2019లో డిసెంబర్ 23ని అనిల్ సింఘాల్ గారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అప్పుడు, ఆయనకు ఒక మెమరాండం ఇచ్చానండి. ఆ మెమరాండంలో ఫస్ట్ ఐటమ్ ఏంటంటే క్రిస్టియనైజేషన్ ఆఫ్ టీటీడీ అని ఒక హెడ్డింగ్ పెట్టి, అయ్యా మాకు తెలిసి 20% క్రిస్టియన్స్ టీటీడీలో పనిచేస్తున్నారు అని రాశానండి. ఓకే, 20% టీటీడీలో పనిచేస్తున్నారంటే ఇప్పుడు నేను మీ దగ్గరికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు నేను వచ్చి మీ టీటీడీలో 20% ఉన్నారన్నప్పుడు ఏమంటారండి? 20% లేకపోతే లేదు సార్, ఏం సార్ మీరు 20 అడుగుతున్నారు, అసలు ఎక్కడ మాకు అంతమంది ఉంటే 1% ఉండి ఏదో ఒకటి అనొచ్చు కదా. ఏమనకుండా మీకు గనక ఎవరన్నా క్రిస్టియన్స్ తెలిసి ఉంటే పనిచేసేవాళ్ళని నాకు ఒక లిస్ట్ పంపండి అన్నారు.
వాళ్ళే మీకే
నన్ను అడిగారు. నేను ఒక 20 నేమ్స్ పంపానండి. బట్ ఈ 20% ఉన్నారని నేను అన్నదాన్ని ఆయన ఎప్పుడూ కూడా ఛాలెంజ్ చేయలేదు. ఆ తర్వాత 2 years, ఆ తర్వాత 1 yearలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్ట్ అయ్యారు కదా, ఎస్వి సుబ్బారెడ్డి గారు చైర్మన్ కదా, ఆయన చైర్మన్ మా డాలస్ వచ్చారు. ఈ మెమరాండం ఆయనకు కూడా ఇచ్చి, అయ్యా ఎంతమంది ఉన్నారు టీటీడీలో, మీరు కాస్త ఇన్వెస్టిగేట్. ఆయన కూడా ఒక మాట ఏం లేదండి. ఆయన హనుమాన్ టెంపుల్ అని ఉంది డాలస్లో, ఫ్రిస్కో టెక్సస్లో. ఆయన హనుమాన్ టెంపుల్ ముందు, హనుమాన్ విగ్రహం ముందు కూర్చోబెట్టి నేను చెప్పా. ఆయన ఒక్క మాట కూడా అనలేదు. అంటే అంతమంది పనిచేస్తున్నారు అని అనుకుంటున్నాం. అదే కాకుండా దానికి మళ్ళీ వస్తాను. అదే కాకుండా ఈ క్రిస్టియనైజేషను అంటే క్రిస్టియన్ పైన తిరుమలలో కూడా ప్రాపగేషన్ జరుగుతుందండి. ఏమండి, ఇప్పుడు 2019లో ఒక సుధాకర్ అనే అతను అక్కడ పోయి ప్రాపగేషన్ మొదలుపెట్టాడు. మేమేం చేసామంటే అండి, గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ గురించి చెబుతా ఇది. మాకు ఒక కార్యక్రమం ఏమిటంటే ఘర్వాపసి. అది ఒకటి. 16 కార్యక్రమాలు నడుపుతున్నాం భారతదేశంలో. ఫస్ట్ది ఏమిటంటే ఘర్వాపసి. ఘర్వాపసి ద్వారా అనంతపూర్ ఏరియాలో దాదాపు ఒక 200-250 పైన మళ్ళీ తిప్పి తిరిగి తీసుకొచ్చామండి. 2013లో ఏం చేసామంటే, ఎవరైతే మనం హిందూ మతానికి తీసుకొచ్చామో వాళ్ళని బాలాజీ దర్శనం తీసుకొద్దామని అనంతపూర్ నుంచి తిరుమలకి తీసుకొచ్చామండి. తిరుమలలో దర్శనం అయింది. ఏమండి, బయటకు వచ్చారు, అక్కడ కూర్చున్నారు. లంచ్ అయిన తర్వాత పోదాం కదా అని అందరూ కూర్చున్నారన్నమాట. ఒక క్రిస్టియన్ వచ్చాడండి. వాడు వచ్చి వీళ్ళ దగ్గర కూర్చుని, ఓ ఎక్కడా ఏమిటి ఇదంతా మాట్లాడి, ఇదంతా ఇది విగ్రహం, ఇదంతా రాయి కదండి వెంకటేశ్వర స్వామిది, ఆయన ఏం చేస్తాడండి మనకి, మీరంతా రండి అని ఆయన మొదలెట్టి పైన తిరుమల దివ్యక్షేత్రం మీద మాకు చెబుతున్నాడు మా గ్రూప్ వాళ్ళకి.
మా ముందే, మన వాళ్ళ ముందే మన ప్రీస్ట్ గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఇదంతా కనిపెట్టేసి ఆయన చెడమడ కొట్టేశారు. సో నేను ఆయన పిక్చర్తో సహా, ఏది ఎవరైతే వచ్చి కన్వర్ట్ చేయాలని చూస్తున్నాడో ఆయన పిక్చర్స్తో సహా నేను సుబ్బారెడ్డి గారికి, ధర్మారెడ్డి గారికి పంపానండి. వాళ్ళు ఒక్క మాట చెప్పారు అనలేదండి. అంటే వాళ్ళకి తెలిసి జరుగుతుంది. మీరు అడిగారు అనుకోండి, అవును లేదండి చేయమండి, ఇట్లాంటి చేయటానికి వీల్లేదండి, మేము ఇన్వెస్టిగేట్ చేస్తామని అంటారు. కానండి ఒక్కటి కూడా చేయరండి వాళ్ళు. ఇప్పుడు నేను ఇచ్చినప్పుడు చెప్పాలి కదా, అయ్యా ఇది చేసాము, ఇది చేస్తున్నాము, అది చేసాము, ఏదో అంటారు. మీరు ఏదన్నా అడిగితే వాళ్ళు ఏమి చేయరండి. ఏమి చేయడు, పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, నాకు మాకెవరు చెప్పేది, మాకా మేము వెంకటేశ్వర స్వామి గారు ఇంకా పెద్దవాళ్ళం, మేము వెంకటేశ్వర స్వామి కన్నా ఇంకా ఎబో అండి వీళ్ళు. వెంకటేశ్వర స్వామి అప్పుడప్పుడు మీకు ఏది కోరికలు ఉంటే పటక్కని ఇచ్చేస్తారు ఆయన. వీళ్ళు అది కూడా ఎవరు, ఆ లైఫ్లోనే ఎవరు వాళ్ళు మనకి. అట్లా పరిస్థితిలో ఉందండి. సో ఇప్పుడు 4,000 నేనేమంటున్నానంటే 20% అని చెప్పాను కదా. ఇప్పుడు టీటీడీ వాళ్ళు ఎంత అంటే 22,000 మందికి శాలరీస్ ఇస్తారండి. పర్మనెంట్ కానీ లేకపోతే టెంపరీ వాళ్ళు కానీ మొత్తం మీద 22,000 మందికి ఇస్తారు. 22,000 అంటే ఇప్పుడు 20% అంటే మోర్ దాన్ 4,000 పీపుల్ అండి. సో నేనేమంటున్నానంటే 4,000 పీపుల్ వర్క్ చేస్తున్నారు టీటీడీలో అని చంద్రబాబు నాయుడు గారు ఉత్తరం రాశాం, బిఆర్ నాయుడు గారికి ఉత్తరం రాశాం. అప్పుడు శ్యామలరావు గారు ఉండేవారు ముందు, ఆయనకి రాశాం, అనిల్ సింగ్ గారికి రాశాం. ఇంతమంది ఉన్నారు ఇన్వెస్టిగేట్ చేయండి అని. వాళ్ళు ఇంతవరకు ఏం పట్టించుకోలేదండి. ఇప్పుడు గమ్మత్తు ఏమిటంటే అంతకుముందు ఏం జరిగింది, వీళ్ళు 4,000 మంది అని చెబుతున్నాం కదా, ఎట్లా వాళ్ళని పట్టుకునేది? వీళ్ళు రోజు అంటానే ఉన్నారు. ఏది అప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఏమండి, చంద్రబాబు నాయుడు గారు అన్నారు, బిఆర్ నాయుడు గారు అన్నారు, అందరూ అంటున్నారు హిందూ టెంపుల్స్లో హిందూస్ తప్ప ఎవరు పనిచేయటానికి వీలు లేదని మాటలు మాత్రం బ్రహ్మాండంగా చెబుతున్నారండి. ఒక్క క్రిస్టియన్ కూడా వచ్చి అయ్యా నేను క్రిస్టియన్ని, నేను తిరుపతి టీటీడీలో పనిచేస్తున్నాను, మీరేమో ఒక హిందూస్ తప్ప ఎవరు పనిచేయటానికి వీలేదని అంటున్నారు కాబట్టి నేను క్రిస్టియన్ కాబట్టి నన్ను ట్రాన్స్ఫర్ చేయండి అని ఎవరన్నా ఒక్కళ్ళన్నా వచ్చారండి? వాళ్ళు రారు. ఇదంతా మన భ్రమ. వీళ్ళు వాళ్ళు
ప్రభుత్వం చేయదు, వీళ్ళు రారు, మా ధర్మాన్ని నాశనం చేస్తారు అనమాట.
మీరు చెప్పిన కరెక్ట్ 100% అనమాట. ధర్మాన్ని నాశనం చేయటానికి వీళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసమే అక్కడ ఉన్నారు. వాళ్ళ ఓట్ల కోసం అక్కడ ఉండి మన దేవస్థానం పవిత్రతని కాపాడలేకుండా దాన్ని నాశనం చేయాలన్నా కానీ వాళ్ళకి మనసు ఏం బ్రహ్మాండంగా హాయిగా they live peacefully అండి. They won't do anything.
చివరిగా ఒక ప్రశ్న, దీనికి పరిష్కారం ఏముంది మరి?
సో ఇప్పుడు ఇంత 4000 మంది అంటున్నాను కదండి. ఇప్పుడు బండి సంజయ్ గారు ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ కదా, ఆయన ఏమన్నారు, కనీసం 1000 అన్నా ఉన్నారు, ఇన్వెస్టిగేట్ చేయండి అంటే ఆయన అన్నారు. పోనీ 4000 నేను అనేది ఒకవేళ పెద్ద అనుకున్నా, ఈయన చెబుతున్నారు కదా మినిస్టర్ గారు 1000, ఇంతవరకు దాన్ని ఇన్వెస్టిగేట్ చేయలేదండి. సో నేనేం చెబుతున్నానంటే వాళ్ళు ఏ విధంగానూ బయటపడరు. వాళ్ళు ఏ విధంగానే వచ్చి మేము క్రిస్టియన్స్ని మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయనమని ఎవరు చెప్పరు. కాబట్టి మనం ఎలా ఐడెంటిఫై చేయగలం వీళ్ళని? సో జస్ట్ 5-6 స్టెప్స్ అండి. ఆ 5-6 స్టెప్స్ కనుక తీసుకున్నారంటే మీరు దాదాపు 70-80% క్రిస్టియన్స్ ఐడెంటిఫై చేయొచ్చు. ఏమిటి 7 స్టెప్స్? ఒకటి, షిఫ్ట్ ఉంటాయి కదా, ఎవ్రీ షిఫ్ట్ వాళ్ళని తీసుకురండి పెద్ద హాల్కి ఒక 15-20 మినిట్స్ ముందు. ఆయన హాల్లోకి వచ్చేప్పుడు వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టండి అందరికీ. ఏమండి, సీసీ కెమెరాలు పెట్టండి, వాళ్ళ రియాక్షన్ చూడండి. ఏమండి, లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ గోవిందనామాలు చెప్పాలి. అయిన తర్వాత ప్రీస్ట్ గారు ఒక 5 నిమిషాలు పూజ చేస్తారు, అందరికీ తీర్థం ఇస్తారు. చూడండి ఎంతమంది తీర్థం తీసుకుంటున్నారో లేదు. తర్వాత ప్రసాదం ఉంది, అది చూడండి ఎంతమంది ప్రసాదం తింటున్నారో లేదో. ప్రదక్షిణ చేయించండి అందరి చేత. అందరూ కూడా ఆయన చెస్ట్ మీద వెంకటేశ్వర స్వామి పెండెంట్ కనపడేట్టుగా ఉండాలండి. మీరు డ్యూటీలో ఉన్నంతకాలం పంగనామాలు ఉండాలి, ఇవి ఉండాలి. సీసీ కెమెరాలు పెట్టి మీకు తెలిసిపోతుంది వాళ్ళు తీర్థం తీసుకుంటున్నారా లేదా అంటే రియాక్షన్ బట్టి తెలిసిపోతుంది కదండి మనకి. ఏది చేసి అంటే ఒకసారి మీ రియాక్షన్ బట్టి తెలిసిపోతుంది వాళ్ళు క్రిస్టియన్సా లేదా. అప్పుడు వాళ్ళని ఇన్వెస్టిగేట్, అప్పుడు ఇంటికి వెళ్ళండి. మీకు అనుమానం ఉండి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి నిజంగా వాళ్ళు అసలు క్రిస్టియన్స్ are Hindus అనేది, ఎందుకంటే ఇప్పుడు this is meant for only Hindus. Chief minister చెబుతున్నారు హిందూసే ఉండాలని, బిఆర్ నాయుడు గారు హిందూస్ ఉండాలని చెబుతున్నారు, ఎవ్రీబడి సేయింగ్ హిందూస్ కదా. మరి ఎందుకు మీరు యాక్షన్ తీసుకుంటలేదు. మాటలు మాత్రం పెద్ద గొప్పగా ఓ ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, ఇలా చేయాలి, ఒక్క స్టెప్ కూడా తీసుకుంటలేదండి. వాళ్ళని రిమూవ్ చేయాలని వాళ్ళ మనసులో లేదు. వాళ్ళని నాశనం చేయటానికి తప్ప అక్కడ దాన్ని ప్రమోట్ చేయటానికి, ప్రిజర్వ్ చేయటానికి, ప్రొటెక్ట్ చేయటానికి లేరు. పీరియడ్.
తిరుపతిలో ఎంతమంది ఇతర మతాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళు పాలకులు టీటీడీ చైర్మన్ కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా అక్కడ ఉన్న ముఖ్యమంత్రులు కానీ ఎవరు కూడా దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం అనేది చాలా శోచనీయము, చాలా ఇది ధర్మానికి ఇది అని ప్రకాష్ రావు గారు తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూద్దాం మరి తర్వాత, ఇంకా తర్వాత ఆయన ఏం స్టెప్ చేస్తారు చూద్దాం. నమస్తే, voice of Telangana. Thank you.